Welcome to N forty five news. Peddashankarampet పాలాభిషేకం చేసిన అర్చకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ధూపదీప నైవేద్య అర్చన సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. బుధవారం స్థానిక శివ దేవాలయంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డికి ధూపదీప నైవేద్యంలో పనిచేస్తున్న కొత్తగా ఎన్నికైన వారికి ఐదు నెలల వేతనాలు విడుదల చేయడంతో పాటు అర్చకుల సమస్యలు పరిష్కరిస్తారని తెలపడంతో వారు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అర్చక సంఘం ఉపాధ్యక్షులు గుడి చంద్రశేఖర్ శర్మ, అర్చకులు మహేష్ శర్మ, కృష్ణ శర్మ, సంగమేశ్వర్ శర్మ, గిరిధర్ కుమార్ శర్మ, వేణు సంతోష్ శర్మ, రామాచారి, దత్తాత్రేయ స్వామి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఈ పాలాభిషేకం చేయడానికి కారణం పంతులు గారు?
అందరికీ నమస్కారం. నేను telangana రాష్ట్ర అర్చక సంఘం ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఉపాధ్యక్షుడు గుడి చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. గత ఐదు నెలలుగా అర్చకులకు రెండున్నర వేల మంది కొత్త అర్చకులకు ధూపదీప నైవేద్య పథకంలో రావాల్సినటువంటి పదివేల రూపాయల వేతనం ఈరోజు మన ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి అనుగ్రహంతో వారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్న అర్చకులందరికీ పదివేల చొప్పున వేతనం నాలుగు నెలల పాటు, ఒక ఆరు వేల చొప్పున పాత వేతనం కూడా మంజూరైంది. అందరికీ అర్చకులకు వేతనం ఖాతాల్లో జమ అవ్వడం జరిగింది కనుక రాష్ట్ర అర్చక సంఘం అధ్యక్షుడు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారి కృషి వల్ల, రాష్ట్ర సంఘం యొక్క సహకారం వల్ల ఇట్టి కార్యక్రమం ముందుకు జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి, మన రాష్ట్ర అర్చక సంఘం అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మెదక్ జిల్లా డిడిఎన్ అర్చక సంఘం పక్షాన, మండలంలోని మా ధూపదీప నైవేద్య అర్చకుల సంఘం పక్షాన ముఖ్యమంత్రి గారికి, సంబంధిత అధికారులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి మేము సంతోషం చేత పాలాభిషేకం చేయడం జరిగింది. అర్చకులందరి పక్షాన మరోసారి వారికి ధన్యవాదాలు. జై అర్చక, జై అర్చక.
ఈ ఇప్పుడు మీకు అమౌంట్?
పాత వేతనం ఆరు వేల రూపాయలు ఒక నెల పడ్డది. తర్వాత పెరిగిన వేతనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు పదివేల రూపాయలు వేతనం చేసి జీవో ఇవ్వడం జరిగింది. ఆ పెరిగిన వేతనం పదివేల చొప్పున నాలుగు నెలల పాటు అంటే నలభై వేల రూపాయలు ఒకటి, ఆరు వేల రూపాయలు ఒకటి, నలభై ఆరు వేల రూపాయలు ఒకేసారి ఈరోజు వేతనం రాష్ట్ర స్థాయిలో అర్చకులందరి ఖాతాల్లో పడ్డది. కాబట్టి ఈ సంతోషం మేము ఇక్కడ ఆలయంలో వ్యక్తం చేస్తా ఉన్నాం.
Thank you.